రాహుల్ మరియు ప్రియా ఇద్దరు స్నేహితులు. వారు ఒకరోజు పాడుబడ్డ భవనం గురించి వింటారు. ఆ భవనం చాలా భయానకంగా ఉందని ప్రజలు చెప్పుకుంటారు. రాహుల్కు ప్రియకు మాత్రం భయం వేస్తుంది. రాహుల్ ప్రియను ఒప్పించి భవనం లోపలికి వెళ్తాడు. లోపల చీకటిగా ఉంది మరియు భయంకరమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. వారు ఒక గదిలోకి వెళ్తారు. అక్కడ ఒక పాత పుస్తకం ఉంది. రాహుల్ పుస్తకాన్ని తెరిచి చదవడం మొదలు పెడతాడు. పుస్తకంలో ఒక భయంకరమైన కథ ఉంది. ఆ కథలో ఒక వ్యక్తి తన కుటుంబ సభ్యులను చంపి ఆ భవనంలో పాతిపెట్టాడు. ఆ వ్యక్తి ఆత్మ ఇప్పటికీ ఆ భవనంలోనే తిరుగుతుందని రాహుల్ చదువుతాడు. రాహుల్ మరియు ప్రియా చాలా భయపడతారు. వారు వెంటనే భవనం నుండి బయటకు పరిగెత్తాలని నిర్ణయించుకుంటారు. కానీ వారు బయటకు వెళ్ళే ముందు ఒక భయంకరమైన వ్యక్తి వారిని చూస్తాడు. ఆ వ్యక్తి పాడుపడ్డ భవనం యజమాని. అతను రాహుల్ను మరియు ప్రియను చంపాలని అనుకుంటాడు. రాహుల్ మరియు ప్రియ అతని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. చివరికి వారు భవనం నుండి బయటకు పరుగెడతారు. వారు ఇంటికి చేరుకున్న తర్వాత జరిగిన దాని గురించి ఎవరికి చెప్పకూడదని నిర్ణయించుకుంటారు.